హాయ్, హలో, నమస్తే, welcome to our channel Akhila Sankeerth. ఇప్పుడైతే మంచి starter మీకు చూపిస్తాను. ఏంటి అంటే బటర్ గార్లిక్ మష్రూమ్ ఎలా చేయాలి అని చూపించడానికి వచ్చేసాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మొదటగా ఇంగ్రీడియంట్స్ ఏంటి కావాలి, ఏంటేంటి ఉండాలి ముందు చూసేయండి. కావాల్సిన ingredients: butter, pepper, coriander leaves, onion, garlic, salt, mushrooms. So ఇప్పుడు మనం ప్యాన్ని హీట్ చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేసారు కదా, అయితే హీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను బటర్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ముందుగా బటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుంది. బాగా వేగించుకుందాం. సో ఇప్పుడైతే నేను ఈ బుజ్జి బుజ్జి మష్రూమ్స్ వేసేస్తున్నాను. మీకు ఇంత చిన్నవి ఏ మష్రూమ్స్ అయినా పర్వాలేదు, పెద్ద మష్రూమ్స్ అయినా మనం చాప్ చేసుకొని వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మంచిగా మనం కలిపేసుకుందాం. సో ఫ్లేమ్ అనేది నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. మొత్తం ఇప్పుడు వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉన్నది. జనరల్గా మష్రూమ్లో అనేది చాలా వాటర్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను జస్ట్ ఒక చిన్న పించ్ టైపు సాల్ట్ వేసుకున్నాను. ఆ వాటర్ అంతా వచ్చేసిన తర్వాత వచ్చేంత వరకు సో ఇలా ఫ్రై చేసుకుందాం. ఇవైతే ఇప్పుడు బాగా మనం కుక్ చేసుకుందాము. నేనైతే ఇప్పుడు జస్ట్ సాల్ట్ వేసాను. సో దానికి మించి కొద్ది వాటరీగా వస్తుంది. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మష్రూమ్స్ అన్నీను మంచి కలర్ కూడా వచ్చేసింది. అలాగా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయి. సో ఇప్పుడు నేను ఈ గార్లిక్ అనేది వేసేస్తున్నాను.
మంచిగా సాటెడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది నేను మొత్తం మీడియంలోనే ఉంచాను. ఈ గార్లిక్ వేసిన తర్వాత మంచి అరోమా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ఆ స్మెల్కి. ఇలాగే తినేయాలనిపిస్తుంది నాకైతే. సో ఈ మొదట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ వేస్తాను. అలానే పెప్పర్. సో మంచిగా కలిపేసుకుందాం ఇప్పుడు. మీ సపోర్ట్ మాకు ఎంతో కావాలి. ఇలానే చాలా వీడియోస్ వస్తాయి, మా లైఫ్ స్టైల్ జపాన్లో ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. మీకు ఇంకా ఏమైనా చూడాలనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా ప్లీజ్ కమెంట్స్ చేయండి. సో మా ఫ్రీ టైంలో మేము చూసుకొని మేము వ్లాగ్ చేస్తూ ఉంటాము. సో మీ సపోర్ట్ మాకు కావాలి. Please do like, share and subscribe. మంచి మన ఇంట్లోనే హ్యాపీగా ఈ వెదర్కి చల్ల చల్లగా వర్షం కొన్న పక్కన ఇది తింటే భలే ఉంటుంది కదండి. సో ఇది హాట్ హాట్గా బాగుంటుంది తింటే.
సో ఇప్పుడు నేను ఈ చాప్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాము లాస్ట్లో. సో అంతా అయిపోయింది కాబట్టి లాస్ట్లో జస్ట్ ఒకసారి హై ఫ్లేమ్ పెట్టి ఇలా మొత్తం కలిపేసుకుందాం.
సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసాను. Butter garlic mushrooms ready అయిపోయి ఒక వేడి వేడి మంచి starter. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకొని ఎలా వచ్చిందో అని చెప్పేసి కమెంట్స్ చేయండి. సో ఇప్పుడు నేను ఈ సర్వింగ్ బౌల్లోన వేసేసుకుంటాను. వేడి వేడి butter garlic mushrooms ready. So ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. సాఫ్ట్గా కుక్ అయ్యాయి, సాల్ట్ పెప్పర్ అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది.
సో ఈవినింగ్ ఒక మంచి starter తో ఎంజాయ్ చేసాము. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను.